నంద్యాలలో హోలీ క్రాస్ కేథడ్రల్ పాస్టటరేట్ 1 నంద్యాల త్రైవార్షిక ఎన్నికలు 2025-2028 ఆదివారం ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు నిర్వహించబడును. ఈ ఎన్నికల్లో 3 ప్యానెల్స్ సభ్యులు పోటీలో ఉన్నారు. 28 మంది కమిటీలు, అందులో జనరల్ 14 మంది, 7 మంది మహిళా రిజర్వుడు, 7 మంది యూత్ రిజర్వుడు కార్యనిర్వాహక సభ్యులుగా ఉంటారు. మొత్తం 1876 ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకుంటారు. ఎన్నికల అధికారిగా రెవరెండ్ జోసెఫ్ పర్యవేక్షిస్తున్నారు. అయితే ఎన్నికలు మాత్రం రాష్ట్ర ఎన్నికలను తలపిస్తున్నాయి. రెండు వర్గాలు సై అంటే సై అనే రీతిలో పోటీ పడుతున్నారు. రెండు వర్గాల మధ్యన వాగ్వాదం చోటు చేసుకుంది. వెంటనే పోలీసు అధికారులు సిఐ కంబగిరి రాముడు రంగంలోకి దిగి రెండు వర్గాలను పోలింగ్ కేంద్రం నుంచి పంపించడం జరిగింది. ఇక్కడ ఎలాంటి సంఘటన చోటు చేసుకున్నా వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని వారికి హెచ్చరికలు జారీ చేశారు. పోలింగ్ కేంద్రం వద్ద భారీ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. చర్చికి సంబంధించిన సభ్యులందరూ ఓటు హక్కును ప్రశాంత వాతావరణంలో తమ ఓటును వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎన్నికల అధికారిగా రెవరెండ్ జోసెఫ్ మాట్లాడుతూ నంద్యాలలో హోలీ క్రాస్ కేథడ్రల్ పాస్టటరేట్ 1 నంద్యాల త్రైవార్షిక ఎన్నికలు 2025-28 ఎన్నికలు నిర్వహించడం జరిగిందని, ఈరోజు 5 గంటల వరకు పోలింగ్ నిర్వహించడం జరుగుతుంది. అనంతరం సాయంకాలం నుంచి కౌంటింగ్ నిర్వహించడం జరుగుతుందని, ఈ ప్రక్రియ రేపు మధ్యాహ్నం వరకు కౌంటింగ్ చేయడం జరుగుతుందని, గెలుపొందిన సభ్యులను ప్రకటించడం జరుగుతుందని తెలిపారు.
రండి.
25, 2028 ట్రైనియం గాను హోలీ క్రాస్ కేథడ్రల్ పాస్టరేట్ 1 నంద్యాల చర్చిలో ఈరోజు పాస్టరేట్ కమిటీ సభ్యుల ఎన్నిక జరుగుతూ ఉన్నది. మొత్తం ఓటర్లు వచ్చేసి 1876 ఓట్లు. అందులో ఆరు మంది చనిపోవడం జరిగింది. 1870 ఓట్లు మాత్రం ఉన్నవి. ఇది ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఆ తర్వాత 6 గంటల నుంచి కౌంటింగ్ జరుగుతుంది. రేపు మధ్యాహ్నం వరకు ఉంటుంది కౌంటింగ్. కౌంటింగ్ అయిపోయిన తర్వాత గెలిచిన అభ్యర్థుల పేర్లు తెలుపబడతాయి. జనరల్లో 40 మంది పోటీలో ఉన్నారు. 40 మందికి గాను వారు 14 మంది మాత్రమే గెలుపొందాలి. 14 మంది మాత్రం జనరల్ గెలుపొందాలి. అదే రీతిగా రిజర్వ్డ్ ఉమెన్లో 15 మంది పోటీలో ఉన్నారు. వారు ఏడు మంది గెలుపొందాలి. యూత్లో 14 మంది పోటీలో ఉన్నారు. వారు ఏడు మంది గెలుపొందాలి. మొత్తం 28 మంది కమిటీ మెంబర్లను ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ కమిటీ మెంబర్లు మరి చర్చి యొక్క పరిపాలనలో వారు సహకరిస్తూ చక్కగా దేవుని పరిచర్య జరిగించడానికి ఈ 2025, 2028 ట్రైనియం గాను ఎన్నికలు నిర్వహించబడతా ఉన్నాయి. అందరూ కూడా ప్రశాంతంగా సహకరిస్తా ఉన్నారు. పోలీసు డిపార్ట్మెంట్ వారు సహకరిస్తా ఉన్నారు. అదే రీతిగా అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లు అయితేనేమి, క్యాండిడేట్లు అయితేనేమి, ఓటర్స్ అందరూ కూడా సహకరిస్తా ఉన్నారు. దేవుని మహాకృపను బట్టి, ఆయన చిత్తమును బట్టి ఈ ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించబడతాయని నమ్ముతూ, మరి అందరూ కూడా సహకరిస్తున్న అందరికీ వందనాలు తెలియజేస్తూ, ఈ ఎన్నికల అనంతరం మరి కొత్త పాస్టరేట్ కమిటీని తిరిగి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ కొత్త పాస్టరేట్ కమిటీ ద్వారా తిరిగి 3 సంవత్సరాలు ఈ యొక్క పాస్టరేట్ కమిటీ వారి యొక్క విధులు నిర్వర్తించడానికి ఈ ఎన్నికలు జరిపించబడతా ఉన్నాయి.
1506 ఎం విజయ్ కుమార్.
శ్రీమతి కారు శ్రీకళ, 503 శ్రీమతి car.
68 MS Benjamin. అదే ఇక్కడ 268 MS Benjamin.
1829 శ్రీమతి దావారి మాంతమ్మ.
1482, 1482 G Bhushan.
747 S Nagaraju, 747 S Nagaraju.
10 15. 1647 Shrimati Bambati Jayamma.
Jayamma, Alvakonda Jayamma, ఆమె నడవలేదు, బయటనే కూర్చొని ఉన్నారు. ఆమెకు 1862 ఆల్వకొండ జయమ్మ, ఆమె నడవలేదు. ఆ మురళీధర్ సార్ వెళ్ళి బయటికి వెళ్ళి వేపిస్తాను. అక్కడ కూడా మేము తీసుకున్నాను. 1448 మీరు.
1693, 1693 Shrimati Ansula Arunakumari.
1286 L Tyaga. 1146 M Guruswamy.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.